వరంగల్ జిల్లా చెన్నారావుపేట మండలంలో భోజేరు గ్రామంలో యాదవ కుల పెద్దలుగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగినది. పెద్ద గొల్ల ఇట్టిబోయిన వెంకన్న శారి, గొల్ల గొడ్డల రమేష్ వీరి ఇరువురిని గ్రామ పెద్దలు గంగ పండగ చేయుట కొరకు ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగినది.
కుల పెద్దలు ఆధారపు మల్లయ్య, పెద్దబోయిన చేరాలు, చీరబోయిన కొమరయ్య, నూకల సాంబరాజు, బండబోయిన బుచ్చయ్య, గడ్డల మల్లయ్య, పెద్దబోయిన ఎల్లయ్య, బోయిని రాజు, పాయిరాల ఐలయ్య, కాసాని మహేందర్, రాజడపాటి రమేష్, నూకల పెద్ద సారయ్య, మూడిక రమేష్, బండబోయిన రాజు, బండి సంపత్, వంగ ఎల్లయ్య, రాధారపు భిక్షపతి, పిండి భిక్షపతి, పిండి రమేష్ యాదవ్, మధ్యబోయిన రమేష్ యాదవ్, నూకల రవి, గడ్డల రాజు, నూకల చిన్న సారయ్య, పిండి సమ్మయ్య, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ అందరం
కులం కులం పెద్ద మనిషిగా ఎన్నుకోవడం.
పెద్ద మనిషిగా ఎన్నుకున్నాం ఇవాళ.
ఇక నుండి కుల పెద్ద మనిషిగా
ఈ నుంచి గడల రమేష్ సార్ వల్ల, ఇటువైన కన్నా పెద్ద వల్ల ఈ రోజు నుంచి మేము నిర్ణయించినాం. గ్రామ.